హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఒక sweet చేయబోతున్నాను. బొంబాయి రవ్వతో ఓలిగలు చేయబోతున్నాను. దానికి కావాల్సింది మైదా, చక్కెర, ఆయిలు, బొంబాయి రవ్వ. చాలా ఈజీ ప్రాసెస్. ముందుగా మైదా పిండిని జల్లి పట్టుకొని బాగా సాఫ్ట్గా కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. ఇట్లా మెత్తగా కలిపితేనే ఏదైనా బాగుంటుంది. చూసారా, ఇట్లా సాఫ్ట్గా కలుపుకున్నాక కొంచెం ఆయిల్ వేసి మళ్ళీ ఒకసారి కలిపి మూత పెట్టేసుకొని పక్కకు పెట్టుకోవాలి. మైదా పిండి సాఫ్ట్గా ఉంటేనే ఓలిగలు బాగుంటాయి. ఇప్పుడు నేను ఒక గ్లాసు రవ్వ తీసుకున్నాను. ఒక గ్లాసు రవ్వ తీసుకున్నాను. అదే గ్లాసుతో చక్కెర తీసుకోవాలి. ఒక గ్లాసు రవ్వకి రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. బాగా మరగాలి, వాటర్ బాగా మరగాలి. ఇప్పుడు ఇప్పుడు చక్కెర ఒక కప్పులోకి తీసుకున్నాను. చూసారు కదా, వాటర్ మరుగుతుంది. ఇప్పుడు కొంచెం కొంచెం రవ్వను వేసుకుంటూ బాగా కలపాలండి. ఎంత కలిపితే అంత ఉండలు కట్టకుండా బాగా సాఫ్ట్గా వస్తుంది. చూసారు కదా, ఇలా కలుపుతూనే ఉండాలి. బాగా దగ్గరకు అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. చూసారా, గట్టిగా అయిపోయింది. ఇప్పుడు దీంట్లో చక్కెర వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. చక్కెర కరిగే వరకు, ఇది దగ్గర పడే వరకు కలపాలి. మీరు ట్రై చేయండి అప్పుడప్పుడు, చాలా సాఫ్ట్గా sweet గా బాగుంటాయి ఓలిగలు. ఏదన్నా పండగలప్పుడు చాలా ఈజీగా నైవేద్యం పెట్టడానికి ఈ sweet చేసుకోవచ్చు. చూసారా, దగ్గరకు అయిపోయింది మొత్తం. చూసారా, బాగా దగ్గరకు అయింది. ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు బాగా దగ్గరకు అయిపోయింది కదా, స్టవ్ బంద్ చేసుకుందాం. ఇప్పుడు ఇది బాగా చల్లారాక గట్టిగా అవుతుందండి. ఇట్లున్నా కూడా ఏం కాదు. ఇప్పుడైతే ఇది బాగా చల్లారాలి. చూసారా, చాలా చల్లగా అయిపోయాక గట్టిగా వచ్చేసింది. ఇప్పుడు కొంచెం ఆయిల్ తీసుకొని చేతికి అంటుకోకుండా దీన్ని బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. కలిపాక కొంచెం కొంచెం తీసుకొని ఉండల్లాగా చేసి పక్కకు పెట్టుకుందాం.
ఆయిల్ రాసుకోకుంటే చేతికి అంటుకుంటుందని ఆయిల్ తీసుకుంటున్నాను. చూసారా, ఈ సైజులో చేసుకుంటున్నాను. నేనైతే చిన్న ఓలిగలే చేస్తున్నాను. ఏ సైజు కావాలంటే అట్లా చేసుకోవచ్చు. మొత్తం ఇట్లా చేసుకున్నాక ఇప్పుడు ఒకటి ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదండి, దాని మీద చేసుకుంటాను. కొంచెం కొంచెం మైదా తీసుకొని ఒక ప్లాస్టిక్ కవర్ మీద పెట్టి చపాతీలాగా చేసుకోవాలి. మొత్తం ఇట్లా క్లోజ్ చేసినాక కొంచెం పిండి ఎగస్ట్రా ఉంటే తీసేసి చిన్నగా మెత్తగా ఇట్లా రుద్దుకుంటే చాలు, చపాతీలాగా వస్తుంది. చూసారు కదా, ఇట్లా అంటుంటేనే చపాతీలాగా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు ఒక పెనం పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి సేమ్ చపాతీ లాగానే కాల్చుకుంటే oligalu రెడీ. మొత్తం అన్నీ ఇట్లనే చేసి పెట్టుకోవాలండి. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటాయి. చాలా చేసుకోవడానికి కూడా సింపుల్గా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, ఇలా అంటుంటేనే ఇంకా సాఫ్ట్గా వస్తూనే ఉంది. ఇంకా పెద్దగా కావాలంటే కూడా అట్లా కూడా చేసుకోవచ్చు. నేనైతే చిన్నగానే చేస్తున్నాను. సాయంత్రం వరకు ఉన్నా కూడా ఇవి సాఫ్ట్గా ఉంటాయి. పొద్దున చేసి పెట్టిన మంచిగా సాఫ్ట్గానే ఉంటుంది. చూసారు కదా, అన్నీ రెడీ అయిపోయాయి ఇప్పుడు. ఇంకా ఇట్లాంటి స్వీట్లు ఏమన్నా కావాలంటే కామెంట్ చేయండి. సింపుల్గా తొందరగా అయిపోయేటివి నేను ట్రై చేస్తాను. లైక్ చేయడం మర్చిపోవద్దండి, షేర్ చేయండి. చూసారా, మొత్తం రెడీ అయిపోయినాయి. ఇలా చేసుకుంటే తొందరగా ఈజీగా అయిపోతుంది. చాలా టేస్టీ కూడా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. Bye friends.